సముద్ర తీరాన ఉన్న విశాఖపట్నాన్ని గ్లోబల్ సిటీగా తీర్చిదిద్దాలి, కొంచెం ఖర్చు పెడితే దేశంలో ఒక పెద్ద సిటీగా, ఒక పేరెన్నికగన్న సిటీగా విశాఖ ఖచ్చితంగా తయారవుతుంది అని చెప్పి భావించిన గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నాన్ని కేంద్రంగా చేసుకొని చాలా చాలా కార్యక్రమాలు చేపట్టారు. విశాఖను రాజధాని చేయడం దగ్గర నుంచి అఫ్కోర్స్ లీగల్గా చాలా అడ్డంకులు వచ్చాయనుకోండి ఆ విషయంలో, అండ్ ప్రభుత్వ పరంగా చేయాల్సినవన్నీ ఇంటర్నేషనల్గా కొన్ని కీలకమైన ప్రోగ్రామ్స్ కూడా విశాఖలోనే ఆయన కండక్ట్ చేయడం, గ్లో గ్లోబల్ సమ్మిట్ దగ్గర నుంచి కూడా చాలా కార్యక్రమాలను విశాఖను చాలా సుందరంగానే తీర్చిదిద్ది. అఫ్కోర్స్ విశాఖ అందంగా ఉంటుంది, అందానికి మరింత మెరుగులు దిద్దే ప్రయత్నం కూడా. మొత్తం మీద విశాఖపట్నం మీద జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రేమ కురిపించారు. ముఖ్యమంత్రి హోదాలో అక్కడికి వెళ్ళిన ప్రతిసారి, అండ్ మరో ఐదారు నెలల్లో ఎన్నికలు వస్తున్నాయి అనే సందర్భంలో కూడా ఆయన ఏమంటారు ఒక బస్సు యాత్రలో అయినా, అంతకుముందు గ్లోబల్ సమ్మిట్లోనైనా కూడా నెక్స్ట్ ముఖ్యమంత్రిగా విశాఖపట్నంలోనే ప్రమాణ స్వీకారం చేస్తా అని చెప్పి కూడా విశాఖ తనకి ఎంత ప్రియారిటీనో చెప్పకనే చెప్పారు. చాలాసార్లు చెబుతూ వచ్చారు ఇదే మాట. సరే, అక్కడ జనాలకు నచ్చలేదా, లేకపోతే ఆయన మొదట్లో అన్నట్లు శకుని పాచికల, ఎన్నికల ఫలితాలు శకుని పాచికల్లాగా ఉన్నాయని అన్నారు కదా, మరి అది కారణమా, జనాలకు నచ్చలేదా, లేకుంటే జనాలకు ఏమైనా కనుక విశాఖపట్నం రాజధానిగా ఉంటే ఇక్కడ ప్రజలు చెడిపోతారు అన్న కొందరు పెద్ద మనుషులు వాళ్ళ మాటల్లోనే నిజం ఉందని చెప్పి ఏమైనా భావించారా? కారణం ఏంటో తెలియదు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం కోసం ఎన్నికల తర్వాత ఇక్కడికి వస్తాను అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నేడు అందుకు కాదు కానీ చాలా విషాదకరమైనటువంటి సంఘటనలు ప్రజలకు, వాళ్ళకు, ఆ బాధితులకు, వాళ్ళ కుటుంబాలకు ధైర్యం చెప్పడం కోసం మొదటిసారి విశాఖలో అడుగు పెడుతూ ఉన్నారు. మొదటిసారి ఉమ్మడి విశాఖ జిల్లాలో తను అడుగు పెడుతూ ఉన్నారు. అచ్యుతాపురం సెజ్లో రియాక్టర్ పేలి పదిహేడు మంది చనిపోయి యాభై మందికి పైగా క్షతగాత్రులయ్యారు. ప్రభుత్వ స్పందన మీద బాధితులు నేరుగానే విమర్శలు చేశారు. చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో కూడా ఫోటోలు దిగడానికి వచ్చారా ఇక్కడికి అని చెప్పి తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేశారు. వాళ్లకు ప్రకటించినటువంటి నష్టపరిహారంలో కూడా ఇప్పటికీ దోబూచులాట జరుగుతూ ఉంది. సో ఏ కాలిపోయిన శరీరాన్ని కదిలించినా కూడా కన్నీటి గాథలే ఉన్నాయి. సో అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తూ ఉన్నారు. ఎనిమిది గంటలకు అక్కడ స్టార్ట్ అయ్యారు తన ఇంటి తాడేపల్లి నుంచి. ఓవరాల్గా పది గంటల వరకు, టెన్ టెన్ ఫిఫ్టీన్ వరకు విశాఖ చేరుకొని అక్కడి నుంచి రోడ్డు మార్గాన్ని అక్కడికి వెళ్ళి ఆ కుటుంబాలను పరామర్శించి వాళ్ళకైతే ధైర్యం చెప్పబోతున్నారు. నిన్ననే వెళ్దాం అనుకున్నారు, బట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న అక్కడికి వెళ్తూ ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒకరోజు ఆగి ఈరోజు వెళ్తూ ఉన్నారు. సో నిన్న చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి ధైర్యం చెప్పడం మనం చూసాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరామర్శ, వాళ్ళకు వాళ్ళతో ఏ విధంగా ఇంటరాక్షన్ ఉంటుంది అన్నది ఈరోజు మనం చూడబోతూ ఉన్నాం. నిన్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి పర్యటన అంతా చాలా చాలా అంటే ఒక రకంగా భయం భయంగా సాగినట్లే అనిపించింది. ఎక్కడ బాధితులు నిలదీస్తారో, ఎక్కడ ప్రశ్నిస్తారో అని. అందుకని ఆయన పర్యటన పోకముందే కోటి రూపాయలు నష్టపరిహారం ఇస్తాంలేండి అని చెప్పారు. ఆయన అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత లేదు కంపెనీతోనే ఇప్పిస్తామని చెప్పి అయితే అంటూ ఉన్నారు. ప్రకటించడం అయితే ప్రకటించారు, ఎవరు ఇస్తారో, ఎప్పుడు ఇస్తారో, ఎలా ఇస్తారో, ఇస్తారా ఇవ్వరా, దీని మీద అయితే బాధితుల కుటుంబాలకైతే ఎవరికి కూడా నమ్మకం లేదు. డైరెక్ట్ వాళ్ళే అంటున్నారు కలెక్టర్తో, నాకు నమ్మకం నమ్మకం లేదు ఆయన మీద అని. మరి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ధైర్యం చెప్పి ప్రభుత్వంతో ఇప్పించే బాధ్యత మాది, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి ఆ మృతుల కుటుంబాలకు ధైర్యం చెప్పి వచ్చే అవకాశం అయితే ఉంది. చూద్దాం.